కొత్త సంవత్సరం వేడుకల్లో భాగంగా నిర్వహించే మ్యూజిక్ డ్యాన్స్ ఫెస్టివల్ సన్బర్న్ ఈ ఏడాది కూడా వివాదంలో చిక్కుకుంది. తాజాగా హైదరాబాద్లో ఈ ఫెస్టివల్ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. దీనికి అనుమతులు తీసుకోకుండానే టికెట్లు విక్రయించడంపై విచారణ చేపట్టాలని తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం సన్బర్న్ పార్టీకి టికెట్లు విక్రయిస్తున్న బుక్ my show platform ప్రతినిధులను పిలిచి హెచ్చరించినట్లు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి మీడియాతో చెప్పారు. ఏటా చర్చల్లో నిలిచే సన్బర్న్ ఫెస్టివల్ అంటే ఏమిటి? ఎందుకు దీన్ని తరచూ వివాదాలు చుట్టుముడుతుంటాయి? దీనిపై కొన్ని సంస్థలు ఎందుకు వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి? సన్బర్న్ ఎవరు నిర్వహిస్తారు? ఎక్కడ మొదలైంది? ఇవి మనకు ఎదురయ్యే ప్రశ్నలు. సన్బర్న్ ఒక ఎలక్ట్రానిక్ డాన్స్ మ్యూజిక్ ఫెస్టివల్. ఏటా దేశంలోని భిన్న ప్రాంతాల్లో దీన్ని పెర్సెప్ట్ లిమిటెడ్ నిర్వహిస్తోంది. 2007లో గోవాలో మొదలైన ఈ ఫెస్టివల్ స్వల్ప కాలంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద మ్యూజిక్ ఫెస్టివల్స్ లో ఒకటిగా ఎదిగిందని తమ వెబ్సైట్ లో సన్బర్న్ పేర్కొంది. ఈ వేడుకకు వచ్చే సంగీత అభిమానులను అలరించేందుకు భారత్ తో పాటు విదేశీ కళాకారులను కూడా తీసుకొస్తారు. ఇక్కడ ఆల్కహాల్ కూడా అందుబాటులో ఉంటుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం లీగల్ డ్రింకింగ్ ఏజ్ కంటే ఎక్కువ వయసు ఉండే వారికి మాత్రమే తాము ఆల్కహాల్ ఇస్తామని, ఎంట్రీ గేట్ దగ్గరే ఐడి కార్డుని పరిశీలించి వయసును నిర్ధారిస్తామని సన్బర్న్ చెబుతోంది. అసలు ఈ ఫెస్టివల్ పై ఆరోపణలు ఏంటి? సన్బర్న్ ఫెస్టివల్ డ్రగ్ కల్చర్ ని ప్రోత్సహిస్తోందని కొన్ని రైట్ వింగ్ సంస్థలు ఆరోపిస్తున్నాయి. గోవాలో ఈ ఏడాది నిర్వహించ తలపెట్టిన ఫెస్టివల్ ను అడ్డుకోవాలని హిందూ జనజాగృతి సమితి ప్రభుత్వానికి ఒక వినతిపత్రాన్ని సమర్పించింది. ఏటా నిర్వహించే ఇలాంటి ఫెస్టివల్స్ తో గోవా సంస్కృతి దెబ్బతింటోంది. ముఖ్యంగా ఇలాంటి పార్టీలు యువతను డ్రగ్ కల్చర్ వైపు నడిపిస్తున్నాయి అని ఆ పత్రంలో ఆరోపించారు. 2019లో గోవాలో నిర్వహించిన ఈ మ్యూజిక్ ఫెస్టివల్లో ముగ్గురు యువకులు మరణించారు. వీరి మృతికి కారణాలు ఇంతవరకు తెలియలేదు. డ్రగ్స్ కల్చరే దీనికి కారణమని అప్పట్లో గోవా కాంగ్రెస్ ఆరోపించింది. ఆ ఈవెంట్ లో బహిరంగంగానే డ్రగ్స్ అమ్ముతారు, అన్నీ తెలిసినా పోలీసులు చర్యలు తీసుకోవడం లేదు అని నాడు కాంగ్రెస్ నాయకుడు వరద్ మర్దోల్కర్ ఎన్డీటీవీతో చెప్పారు. సన్బర్న్ డ్రగ్స్ ను ప్రోత్సహిస్తోందని గోవా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి విజయ్ బీకే కూడా తాజాగా ఆరోపించారు. తాజాగా హైదరాబాద్ వివాదం ఏంటి అని ఒకసారి పరిశీలిస్తే, హైదరాబాద్ మాదాపూర్ లో డిసెంబర్ 31 రాత్రి 8 గంటలకు ఈ ఫెస్టివల్ నిర్వహించాలని నిర్వాహకులు భావించారు. టికెట్ ధరలు 2000, 299 ఆ పైన ఉన్నాయి. బుక్ my షోలో విక్రయాలు కూడా మొదలయ్యాయి. డీజేలు సౌండ్ అవుతార్, డీజే ఏబిఎస్లు దీనికి వస్తున్నారని కూడా వెబ్సైట్ లో రాశారు. 18 ఏళ్లకు పైబడిన వారికి మాత్రమే ప్రవేశం ఉంటుందని, 21 ఏళ్లకు పైబడిన వారికి మాత్రమే మద్యం ఇస్తామని కూడా వెబ్సైట్ లో చెప్పారు. డ్రగ్స్ సమస్యపై అప్రమత్తం కావాలన్న రేవంత్ డిసెంబర్ 24న కలెక్టర్లు, ఉన్నత పోలీసు అధికారులతో సమావేశమయ్యారు. ఈ టికెట్లు స్కూల్ పిల్లలకు కూడా అందుబాటులో ఉంటున్నాయి. బుక్ my show ప్రతినిధుల్ని ప్రశ్నించండి, అధికారుల అనుమతి లేకుండా వారి టికెట్లు ఎలా విక్రయిస్తారు అని ఈ భేటీలో రేవంత్ అన్నారు. డ్రగ్స్ సమస్యతో పంజాబ్ ఎలా ఇబ్బంది పడుతుందో మనం చూసాం. తెలంగాణ కూడా ఆ దిశగానే త్వర త్వరగా ముందుకెళ్తోంది. అందుకే పోలీసులు అప్రమత్తం కావాలి అని రేవంత్ చెప్పారు. హైదరాబాద్ లో సన్బర్న్ నిర్వహించడం, దీనికి వివాదాలు చుట్టుముట్టడం ఇదేమి తొలిసారి కాదు. 2017లో గచ్చిబౌలి స్టేడియంలో దీన్ని నిర్వహించినప్పుడు ఆర్గనైజర్లపై కాంగ్రెస్ సీనియర్ నాయకుడు వి హనుమంతరావు పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. ఇలాంటి ఈవెంట్లతో డ్రగ్స్ కల్చర్ ను ప్రోత్సహిస్తున్నారని నాటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వంపై తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్ కూడా విమర్శలు చేశారు. తాజా పరిణామాల నడుమ కొంతసేపటి వరకు బుక్ my షోలో సన్బర్న్ టికెట్ల విక్రయాలను నిలిపివేశారు. అనుమతులు తీసుకోకుండా టికెట్ల అమ్మడంపై బుక్ my show నోడల్ ఆఫీసర్, ఎండీలకు నోటీసులు ఇచ్చామని మాదాపూర్ అదనపు డీసీపీ నంజాల నరసింహారెడ్డి చెప్పారు. ఈవెంట్ ఆర్గనైజర్లో ఒకరైన సుమంత్ అనే వ్యక్తిపై కేసు కూడా నమోదు చేసినట్టు తెలిపారు. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.